హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే మటుకి ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. మనీ సేవింగ్ ఐడియాతో పాటు మనము దాచుకున్న డబ్బుల్ని వేటికి వేటికి ఇన్వెస్ట్ చేయాలి అంటే, మనం దాచుకున్న డబ్బుల్ని వేటికి వేటికి ఖర్చు పెట్టాలి, వేటికి ఖర్చు పెడితే మన డబ్బులు రెట్టింపు అవుతాయి అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది నా వీడియోస్ కొంచెం నెగిటివ్గా అర్థం చేసుకుంటున్నారు. అంటే కొంతమంది పాజిటివ్గా అర్థం చేసుకుంటున్నారు, కొంతమంది నెగిటివ్గా అర్థం చేసుకుంటున్నారు. అంటే పాజిటివ్గా అర్థం చేసుకునే వాళ్ళు ఏంటంటే మనీ సేవ్ చేసుకోవాలి అండ్ సేవ్ చేసుకున్న డబ్బులను రెట్టింపు చేసుకోవాలనుకునే వాళ్ళైతే కొంచెం పాజిటివ్గా తీసుకుంటున్నారు నేను చేసే వీడియోస్ అయితే మట్టుకి. ఇంకా ఖర్చులు చేసే వాళ్ళు ఉంటారు కదండి, అంటే నేను కొన్ని వీడియోస్లో వేస్ట్ ఖర్చులు అని చెప్పేసి కొన్ని కొన్ని చెప్తున్నాను కదా, అలాంటి వాటికి ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కొంచెం నెగిటివ్గా తీసుకుంటున్నారు వీడియో, అంటే కొన్ని వీడియోస్ అనేటివి. వాళ్ళకైతే నేను ఈ వీడియోలో అయితే సమాధానం అయితే చెప్తామనేసి అయితే అనుకుంటున్నానండి. అంటే ఒక్కొక్కల మైండ్ సెట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదండి. అంటే కొంతమంది ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉంటాము, కొంతమంది తక్కువ ఖర్చులు చేస్తూ ఉంటాము. ఎక్కువ ఖర్చులు చేసే వాళ్ళకి ఏంటంటే నా వీడియోస్ కొంచెం నచ్చవు. కొంచెం పొదుపుగా ఖర్చు చేసి డబ్బులు సేవింగ్స్ చేసుకునే వాళ్ళకైతే మటుకి నేను చెప్పే వీడియోస్ అండ్ నేను చెప్పే మనీ సేవింగ్ ఐడియాస్ అయితే కొంచెం లైక్ చేస్తున్నారు. నేను చెప్పే మనీ సేవింగ్ ఐడియాస్ అయితే మట్టుకి ఈ మధ్య ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, 1 year money saving idea ఒకటి చెప్పాను కదా ఈ మధ్య, అదైతే తను స్టార్ట్ చేశారంట మనీ సేవింగ్ ఐడియా అనేది, దాచుకోవటం డబ్బులు అనేటివి. అలాంటివి విన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. అంటే మనం చెప్పే మనీ సేవింగ్ ఐడియాస్ మనం ఒక 100 మంది నా వీడియోస్ చూసినా 100 మందిలో ఒకటి ఇద్దరు సేవింగ్స్ చేసుకున్నా కానీ కొంచెం మంచిదే కదండి. మంచి వీడియోసే చేస్తున్నాం కదా, మంచి కంటెంటే కదా. అంటే డబ్బులు అనేటివి ఇప్పుడు రోజుల్లో మట్టికి ప్రతి ఒక్కరికి అవసరమే. కానీ ఆ డబ్బుల్ని మనము వేటికి వేటికి ఎంత ఖర్చులు చేస్తున్నాము, వేటికి వేటికి ఖర్చులు చేస్తే మనకు రెట్టింపు అవుతాయి అనేది చెప్పేవాళ్ళు చాలా తక్కువే ఉంటారు కదండి. అలా నేనైతే మట్టుకి నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసినటువంటి, నా వయసు అయితే చిన్నదే కాకపోతే నేను ఎక్స్పీరియన్స్ చేసిన అండ్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూసి నేను నేర్చుకున్నవి అయితే నేను మీకు ఈ వీడియోస్లో అయితే చెప్తున్నానండి. ఎవరు కూడా నెగిటివ్గా అయితే తీసుకోవద్దు. అంటే ఎక్కువ ఖర్చులు చేసేవాళ్ళు నా వీడియోస్ కొంచెం నెగిటివ్గా తీసుకుంటున్నారని చెప్పాను కదా, కొంచెం నెగిటివ్గా తీసుకోవద్దు. ఎవరి ఒపీనియన్ వాళ్ళదండి. ఇప్పుడు నేనైనా కానీ కొన్ని కొన్ని వేస్ట్ ఖర్చులు అనేటివి చేస్తూ ఉంటాను. అలా అని చెప్పేసి ఎక్కువ వేస్ట్ ఖర్చులు చేయకుండా తక్కువ వేస్ట్ ఖర్చులు చేసి డబ్బులు పొదుపుగా సేవింగ్స్ ఖర్చులు చేసి సేవింగ్స్ చేసుకునే విధంగా చూడాలని చెప్పేసి అయితే చెప్తున్నానండి నేను వీడియోస్లో అయితే మట్టుకి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas and schemes గురించి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి, మీకు ఎంతో కొంత ఉపయోగపడతాయి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అండ్ డబ్బులు సేవ్ చేసుకునే వాళ్ళకైతేనే ఉపయోగపడతాయండి నా వీడియోస్ అయితే మటుకి. అండ్ డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలి అండ్ సేవ్ చేసుకున్న డబ్బుల్ని మనం రెట్టింపు ఎలా చేసుకోవాలి అనే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. అండ్ గోల్డ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయండి. నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో గోల్డ్ కాయిన్స్ గురించి అండ్ గోల్డ్ జ్యువెలరీస్ గురించి వాటి గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఇందాక చెప్పాను కదా నేను మీకు స్టార్టింగ్లో, కొంతమంది నేను చెప్పే వీడియోస్ నెగిటివ్గా అర్థం చేసుకుంటున్నారని చెప్పేసి. అంటే నేను ప్రతి వీడియోలో కూడాను వేస్ట్ ఖర్చులు చేయొద్దని చెప్పేసి అయితే చెప్తున్నాను కదా. అంటే వేస్ట్ ఖర్చులు అంటే ఇంట్లోకి సోఫాస్ కానీ ఫర్నిచర్స్ మీద ఇన్వెస్ట్ చేయకుండా గోల్డ్ మీద కానీ ఇంకా స్కీమ్స్ కట్టుకోమని చెప్తున్నాను కదండి. అలా కొంచెం ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అందరికీ ఇష్టం ఉంటాయి ఇంట్లో ఫర్నిచర్స్ ఉండాలని, కానీ వాటి వల్ల ఉపయోగం ఏమీ ఉండదని చెప్పేసి నా ఒపీనియన్ అండి. అంటే ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు రిలేటివ్స్ అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు చూసి అన్నీ అమర్చుకున్నారే అనే మాట అనిపించుకోవటమే కానీ దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు కదా, దానివల్ల మనకి ఎర్నింగ్స్ అనేటివి ఏమి ఉండవు కదా అని చెప్పేసి అయితే నేను ప్రతి వీడియోస్లో చెప్తున్నాను. అండ్ జ్యువెలరీస్ కూడాను 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ అవి అయితే కొంటూ ఉంటాం కదా మనము, ఒక 6,000 పెట్టి 5,000 పెట్టి అలా 4,000 పెట్టి అలా అలా అంత కాస్ట్ పెట్టి అవి కొనే కన్నా వాటి ప్లేస్లో మనము గోల్డ్ కానీ లేదనుకుంటే సిల్వరు జ్యువెలరీస్ కానీ అలా కొనుక్కోవటం బెస్ట్ కదండి. అవైతే మనం అమ్ముకొని వాటి నుంచి మనకి డబ్బులు అయితే వస్తాయి. అదే మనం 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కొనుక్కున్న తర్వాత అమ్ముకోవటానికి కుదరదు, అది నేను చెప్పేది. అలా కొంతమంది అవి కొనే వాళ్ళు ఉంటారు కదండి, 1 gram gold jewellery and furnitures అలాంటివి కొనే వాళ్ళకి కొంచెం నెగిటివ్గా అర్థం చేసుకోవచ్చు. బట్ నా ఇంటెన్షన్ అయితే మటుకి అవి కొంటే లాభం ఏమి ఉండదు కదా, అవి కొనకుండా వీటిల్లో ఇన్వెస్ట్ చేసుకోవటం బెస్ట్. అంటే గోల్డ్ కాయిన్స్లో కానీ లేదనుకుంటే ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ మనం ఒక 5,000 6,000 పెట్టి అలా కొంటూ ఉన్నాం కదండి, కొంచెం మంచివి కాస్ట్లీవి అలా కొంటూ ఉన్నాం కదా. అవి కొనే ప్లేస్లో ఇప్పుడు వెండి వస్తున్నాయి, అంటే గోల్డ్ జ్యువెలరీ లానే అవి కూడాను గోల్డ్ లానే ఉంటాయి. అంటే సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ అనేది వస్తుందండి. అది కూడాను మనము కొన్ని రోజులు వాడుకున్న తర్వాత మళ్ళీ దాన్ని మనం అమ్మేసేసుకోవచ్చు. వెండి రేట్ ఎంత ఉందో ఆ రేటుకి అయితే ఇస్తూ ఉంటారు. ఇలా కొనుక్కోవటం బెస్ట్ అండి. అలా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కొనుక్కునే కన్నా ఇలా కొనుక్కోవటం బెస్ట్. అలా ఇప్పటి నుంచి అయినా కానీ అలా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కొనుక్కునే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. అంటే ఇంట్లో కొంచెం ఫర్నిచర్ కొనుక్కునే వాళ్ళు అండ్ ఎక్కువ ఖర్చులు చేసే వాళ్ళకి అండ్ ఇలా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ మీద ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి అండ్ శారీస్ అవి ఎక్కువ కొంటూ ఉండే వాళ్ళకి నా వీడియోస్ కొంచెం నెగిటివ్గా అనిపించవచ్చు. ఇంకా ఎక్కువ డబ్బులు సేవింగ్స్ చేసుకోవాలి అండ్ పొదుపుగా ఖర్చులు చేయాలి అని అనుకునే వాళ్ళకైతే నా వీడియోస్ కొంచెం ఉపయోగపడతాయండి. వాళ్ళకి పాజిటివ్గానే తీసుకుంటున్నారు, చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు పాజిటివ్ కామెంట్స్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి అండ్ నాకు రెగ్యులర్గా కామెంట్స్ పెట్టే వాళ్ళకి చాలా thanks అండి.
కొంచెం
మంచిగా సపోర్ట్ చేస్తారు కొంతమంది అయితే మటుకి నా వీడియోస్కి మటుకి. ఇప్పుడు మనం కారు అలాంటివి కొనుక్కోవచ్చు, ఎందుకంటే కొంతమంది అనుకుంటారు అవి కూడా వేస్ట్ ఖర్చే కదా, కారు అనేది కొనుక్కోవటం అవసరమా, ఆ కారు కొనుక్కునే డబ్బులు పెట్టి ఏదన్నా ల్యాండ్ కానీ ఏదైనా కొనుక్కోవటం బెస్ట్ కదా అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. కానీ కారు కొనుక్కోవటం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఇప్పుడు మనము కారు అనేది రెంట్కి అలా ఇస్తూ ఉండొచ్చు కదండి. అంటే రోజుకి ఒక 2000 కానీ లేదనుకుంటే ఒక 5000 కానీ రెంట్కి ఇవ్వచ్చు కార్ అనేది. లేదనుకుంటే ఒక డ్రైవర్ని పెట్టి మనము దాని మీద కొంచెం సంపాదన అనేది తెచ్చుకోగలము. అదే ల్యాండ్ కొనుక్కున్నాం అనుకోండి, పొలం కానీ ఏదైనా కొనుక్కున్నాం అనుకోండి, మనం కష్టపడాలి అండ్ మనం పొలంలో పనులు అవి చేసుకుంటూ ఉండాలి. కొంతమందికి సెట్ కావు కదా, అంటే వ్యవసాయం చేసే వాళ్ళకైతే ల్యాండ్ కొనుక్కోవటమే బెస్ట్. వ్యవసాయం చేయకుండా ఏదైనా జాబ్స్ అలా చేస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకైతే మటుకి ఇలా కార్లు కానీ ఇంకా ఇవి కొనుక్కోవటం బెస్ట్ అండి. నా ఉద్దేశం ప్రకారం అయితే మటుకి ఇవి కొనుక్కొని వాటి నుంచి ఇన్కమ్ వచ్చే విధంగా కొనుక్కోవటం బెస్ట్. అలా కాకుండా ఏదో వేరే వాళ్ళు కొన్నారు కదా మనం కూడా కొనాలి అని చెప్పేసి ఎచ్చులకి కొనుక్కొని దాన్ని ఖాళీగా ఉంచి అలా ఉంచే కన్నా దాని నుంచి మనకి ఇన్కమ్ వచ్చే విధంగా చూసుకొని కొనుక్కోవటం బెస్టే. అదైతే వేస్ట్ ఖర్చు అనేసి అయితే నేనైతే అననండి. అలా కార్స్ అవి కొనుక్కోవచ్చు. అది కూడాను ఊరికే కొనుక్కొని అలా పెట్టుకునే కన్నా, అంటే మన సొంత అవసరాలకి వాడుకునే కన్నా కొంచెం దాని నుంచి మనకు ఆదాయం వచ్చే విధంగా చేసుకుంటే బెస్టే అది కూడా కొనుక్కుంటే. అండ్ గోల్డ్ కొనుక్కోవటం బెస్ట్ అండి. నా ఉద్దేశం ప్రకారం అయితే మట్టికి గోల్డ్ రేట్ అనేది రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది కదండి. ల్యాండ్ రేట్ అయినా కానీ సంవత్సరానికి ఒకసారి అలా పెరుగుతూ ఉంది, కానీ గోల్డ్ రేట్ అయితే మట్టికి రోజు రోజుకి అండ్ నెల నెలకి పెరిగిపోతూ ఉన్నాయి కదండి. అందుకని చెప్పేసి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయటం బెస్ట్. గోల్డ్ కూడాను మనము కాయిన్స్ రూపంలో తీసుకుంటేనేమో మనకి జిఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ అవి కొంచెం తక్కువ అయితే అవుతాయి. మేకింగ్ ఛార్జెస్ 2% అలా ఒక 5% లోపే ఉంటుందండి గోల్డ్ కాయిన్స్ రూపంలో తీసుకుంటే. అంటే గోల్డ్ బిస్కెట్ రూపంలో తీసుకుంటే మనకి మేకింగ్ ఛార్జెస్ తక్కువ ఉంటాయి. అండ్ 24 క్యారెట్స్ది బిస్కెట్ అయితే దొరుకుతుందండి. 24 క్యారెట్స్ అంటే ప్యూర్ గోల్డ్ కదా, రాగి తక్కువ కలిసిద్ది కదా. 22 క్యారెట్స్లో కొంచెం రాగి ఎక్కువ కలుస్తుంది కదండి. అలా 24 క్యారెట్స్యే ఉంటాయి గోల్డ్ బిస్కెట్స్ అవి, గోల్డ్ కాయిన్స్ కానీ గోల్డ్ బిస్కెట్స్ కానీ 22 క్యారెట్స్ కూడా ఉంటాయి. కానీ 24 క్యారెట్స్ కొనుక్కోవటం బెస్ట్. దీనివల్ల ఉపయోగం ఏంటంటే గోల్డ్ కాయిన్స్ రూపంలో కొనుక్కోవటం వల్ల ఉపయోగం ఏంటంటే దీంట్లో లాభం ఉంది, నష్టం ఉంది. ఫస్ట్ అయితే లాభం గురించి అయితే చెప్తానండి. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఇప్పుడు మనకి కొనుక్కునేటప్పుడు మేకింగ్ ఛార్జెస్ అనేటివి తక్కువ ఉంటాయి. అదే మనము గోల్డ్ ఆర్నమెంట్ ఏదైనా తీసుకున్నాం అనుకోండి, మేకింగ్ ఛార్జెస్ అనేటివి ఎక్కువ ఉంటాయి. అదే గోల్డ్ ఆర్నమెంట్ అయితే మనం బ్యాంక్లో పెట్టుకోవచ్చు, మనకి వడ్డీ అనేది తెచ్చుకోవచ్చు. డబ్బులు అనేటివి తెచ్చుకొని మనం ఇయర్లీ ఇయర్లీ వడ్డీ అనేది కట్టుకొని మన దగ్గర ఆ డబ్బులు ఉన్నప్పుడు మనం ఇప్పుడు 1 లక్ష రూపాయలకి తెచ్చామనుకోండి, ఆ 1,00,000 రూపాయలకి మనము ప్రతి సంవత్సరం కూడా వడ్డీ కట్టుకోవచ్చు, అంటే రెన్యువల్ చేసుకోవచ్చు ప్రతి సంవత్సరం కూడాను. మన దగ్గర ఆ 1,00,000 రూపాయలు మనకి వచ్చినప్పుడు ఆ 1,00,000 రూపాయలు ఇచ్చేసి బ్యాంక్లో గోల్డ్ అనేది తెచ్చుకోవచ్చు కదండి. ఇక్కడైతే మటుకి కాయిన్స్ రూపంలో తీసుకుంటే మటుకి అలాంటి ఆప్షన్ అయితే ఉండదండి. కాయిన్స్ రూపంలో తీసుకుంటే మటుకి మనము బ్యాంక్లో పెట్టుకోవటానికైతే ఉండదు, అవి అమ్ముకోవటం తప్ప బ్యాంక్లో పెట్టుకోవటానికైతే కుదరదు. కాయిన్స్ రూపంలో తీసుకుంటే గోల్డ్ అనేది బిస్కెట్స్ రూపంలో అండ్ కాయిన్స్ రూపంలో తీసుకుంటే నష్టమైతే మటుకి అదండి. మనము దాన్ని బ్యాంకులో పెట్టుకోవటానికి కుదరదు, మనం ఇంట్లోనే పెట్టుకోవాలి. అండ్ మనకి రేట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది కదా, గోల్డ్ రేట్ అనేది కొంచెం ఎక్కువ పెరిగింది అనుకున్నప్పుడు దాన్ని అమ్మేసేసుకోవచ్చు. ఏ గోల్డ్ షాప్లో అయినా కానీ అమ్ముకోవచ్చు. ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో అంత రేటు అయితే మనము తీసుకోవచ్చండి డబ్బులు అనేటివి. అండ్ గోల్డ్ కూడా చేయించుకోవచ్చు. 24 క్యారెట్స్ బిస్కెట్స్ తీసుకున్నాం అనుకోండి, కొంచెం రాయి ఎక్కువ కల్పించుకొని మనము గోల్డ్ ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చు. ఆ తీసుకున్నప్పుడు మనము మేకింగ్ ఛార్జెస్ అనేటివి కంపల్సరీగా పే చేయాలి. దీంట్లో లాభం అని చెప్పాను కదండి, లాభం అయితే మటుకి మనకి పాత బంగారం కింద అయితే తీసుకోరు, కొత్త బంగారం కిందే తీసుకుంటారు. అంటే మనము తీసుకున్నప్పుడు ఎంత రేట్ ఉందో, మనం అమ్మేసేటప్పుడు గోల్డ్ రేట్ ఎంత రేట్ ఉందో చూసుకొని ఆ రేటుకే ఇస్తారు. అదే మనం జ్యువెలరీ తీసుకున్నాం అనుకోండి, first time making charges pay చేయాలి. అండ్ దాన్ని మనం అమ్ముకునేటప్పుడు మనం పాత బంగారం కింద అయితే తీసుకుంటారు. అలా కాకుండా బ్యాంకులో పెట్టుకునే ఆప్షన్ అయితే దీనికి బ్యాంకులో పెట్టుకునే ఆప్షన్ ఉంది. గోల్డ్ జ్యువెలరీకి అయితే గోల్డ్ కాయిన్స్ రూపంలో తీసుకుంటే మటుకి బ్యాంకులో పెట్టుకునే ఆప్షన్ అయితే ఉండదండి. అది మనం గోల్డ్ మట్టికి నేనైతే మట్టికి ఎలా ఆలోచిస్తూ ఉంటామంటేనండి, గోల్డ్ అయితే మట్టికి మనము కంపల్సరీగా సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటే మట్టికి బ్యాంకులో పెట్టుకోవాలి, సేవ్ చేసుకోవాలి, మనకు అవసరమైనప్పుడు డబ్బులు బ్యాంక్ నుంచి తెచ్చుకోవాలనుకుంటే మట్టికి గోల్డ్ జ్యువెలరీ కొనుక్కోవటమే బెస్ట్ అండి. అలా బ్యాంకులో పెట్టుకోకుండా సేవింగ్స్ కింద ఉంచుకొని కొంచెం ఎక్కువ కలెక్ట్ అయిన తర్వాత అమ్ముకొని ఆ డబ్బులు పెట్టి మనం ఏదైనా గోల్డ్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళైతే మటుకి గోల్డ్ బిస్కెట్స్ రూపంలో తీసుకోవటమే బెస్ట్. బిస్కెట్స్ రూపంలో తీసుకున్నా కానీ మనం అమ్మేసేసుకోవచ్చు, కాకపోతే అది ఆర్నమెంట్ ఏం కాదు కదా, అమ్మేసేసుకోవచ్చు. నేనైతే మటుకి మొన్నటిదాకా నాకు తెలియక గోల్డ్ జ్యువెలరీయే తీసుకుంటూ ఉండేదాన్ని, ఎక్కువ మేకింగ్ ఛార్జెస్ పే చేస్తూ ఉండేదాన్ని జ్యువెలరీకి మటుకి. అది మళ్ళీ మనకు ఆ మోడల్ నచ్చక ఫ్యూచర్లో మనం మార్చుకుంటూ ఉంటాం కదండి, అలా మార్చుకున్నప్పుడు నష్టం వచ్చేస్తూ ఉండేది. ఇంక ఇప్పటి నుంచి అయితే మటుకి గోల్డ్ కాయిన్స్ రూపంలో తీసుకోవాలని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యాను నేను. కాయిన్స్ రూపంలో తీసుకోవడమే బెస్ట్ అని చెప్పేసి అయితే నాకు అనిపించిందండి. బ్యాంకులో పెట్టుకునే బదులు మనము ఆ కాయిన్స్ అనేటివి అమ్మేసేసుకున్నాం అనుకోండి, చక్కగా లాభం అనేది వస్తుంది మనకి. అంటే గోల్డ్ రేట్ పెరుగుతుంది కాబట్టి ఇప్పుడు తీసుకొని ఉంచుకున్నాం అనుకోండి గోల్డ్ కాయిన్స్ అనేటివి, తర్వాత ఫ్యూచర్లో ఒక 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ మనకి ఎప్పుడైనా డబ్బులు అవసరమైనప్పుడు అవైతే గోల్డ్ షాప్లో ఇచ్చేసామనుకోండి, ఆ రోజు రేట్ ఎంత ఉందో, అంటే మనము అమ్మేసే రోజు రేట్ ఎంత ఉందో అంత రేటుకి అయితే గోల్డ్ అనేది మనకి కొనుక్కుంటారు ఉంటుంది.
చాలామందికి తెలిసే
ఏదో కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకైతే చెప్తున్నాను. నాకు ఫస్ట్లో అసలు ఇవన్నీ ఏం తెలియదు, వీటి మీద రీసెర్చ్ చేస్తూ ఉండగా అండ్ కొంటూ ఉండగా తెలుస్తూ ఉంటాయి కదండి. మేము కొనుక్కునే ప్రతిదీ కూడాను మేము సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి కొనుక్కునేదేనండి. మాకైతే ఎవరు ఇచ్చేవాళ్ళు అయితే ఎవరు లేరు. అంటే మా అమ్మ వాళ్ళు కూడాను కొంచెం మధ్యతరగతి ఫ్యామిలీయే, మా హస్బెండ్ తరపు వాళ్ళు కూడాను కొంచెం మధ్యతరగతి ఫ్యామిలీ. అంటే మా హస్బెండ్ వాళ్ళకైతే పొలాలు అయితే ఉన్నాయి, కానీ డబ్బులు అనేటివి వాళ్ళ దగ్గర కూడా ఏముండవు. పొలం పని చేసుకున్నప్పుడు అండ్ ఆ పొలం మీద కౌలు అది వస్తుంది అంతే, కానీ ఇంకా వాళ్ళకి జాబ్స్ అలాంటివి ఏం లేవండి, వ్యవసాయం చేసుకుంటూనే ఉంటారు. అందుకని చెప్పేసి మేము కూడా ఎవరి దగ్గర కూడా ఏమి తీసుకోము. మేము సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టే మేము కొనుక్కుంటూ ఉంటాము. ఎంతమంది పిసినారాళ్ళు అని ఎంతమంది అన్నా కానీ మేమైతే ఆ మాటలు అయితే పట్టించుకోనండి. నేనైతే మటుకి మనకే కదా ఖర్చు చేస్తుంది, పిసినారితనంగా ఉన్నా కానీ నాకు నా పిల్లలకే కదా ఖర్చు చేస్తుంది మా ఆయన, ఎప్పుడన్నా కొనిచ్చాలన్నా ఇది చేయాలన్నా అని చెప్పేసి అయితే ఎంతమంది ఎన్నన్నా కానీ పెద్దగా పట్టించుకోనండి. అంటే చాలామంది అంటూ ఉంటారు మమ్మల్ని, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా, ఇంట్లో సామాన్లు ఏం లేవు, సొంత ఇల్లు కొనుక్కోలేదు, ఇంకా అదే చెప్పాను కదా ఇందాక కార్లు కానీ అలాంటివి ఏం కొనుక్కోలేదు అలా అంటూ ఉంటారు. ల్యాండ్స్ కూడా ఎక్కువ ఏం కొనలేదు మీరు అలా అంటూ ఉంటారు. మేమైతే మట్టుకి ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాము సేవింగ్స్ చేసుకోవటం అనేది. నేను మట్టుకి నేనైతే ఎక్కువ ఖర్చులు చేస్తూ ఉండేదాన్ని, సేవ్ చేసేది అనేది నాకు అసలు తెలియదు. ఇంకా నేనే కొన్ని రోజులకి అంటే మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను బట్టి అండ్ మన చుట్టుపక్కల ఉన్న మనుషులను బట్టి కొంచెం మారుతాం కదండి, అలా మారి నేను సేవింగ్స్ చేసుకోవటం బిగించేశాను. ఇలా నేను సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి కొంచెం కొంచెంగా గోల్డ్ అనేది అలా తీసుకుంటూ ఉంటున్నాము. అండ్ ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని కొంచెం మేము రెట్టింపు చేసుకునే విధంగా ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ ఇంకా స్కీమ్స్ కానీ అలాంటి వాటిలో కట్టుకుంటున్నాం. పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అనేటివి బెస్ట్ అండి, మంచి స్కీమ్స్ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్. ఇంకా ఎవరైనా బిగించైపోతే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కట్టుకోవటం ఒకసారి మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళి కనుక్కొని మీకు ఏ స్కీమ్ బెస్ట్ అనిపిస్తే ఆ స్కీమ్ అయితే కట్టుకొని ట్రై చేయండి. మన ఛానల్లో కూడా ఈ స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూసి మీకు ఏ పద్ధతి నచ్చిందో అండ్ ఏ స్కీమ్లో కడితే లాభం అనిపించిందో ఆ స్కీమ్ అయితే ట్రై చేయండి. ఇలా పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కట్టుకోవటం వల్ల బెస్టేనండి, మన డబ్బులు అనేటివి రెట్టింపు అవుతాయి. ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను ఫస్ట్ టైం మనకు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching.